ప్రపంచ పోలియో దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి పట్టణంలోని కొండమీద పాఠశాలలో పోలియో దినోత్సవాన్ని లాంఛనంగా ప్రారంభించి సున్నా నుండి ఐదు సంవత్సరాల లోపు ఉన్న చిన్నారులకు పోలియో డ్రాప్స్ వేశారు. డిస్ట్రిక్ట్ సర్వేలెన్స్ అధికారిని డాక్టర్ తేజేశ్వరి మరియు శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో నలభై ఎనిమిది పల్స్ పోలింగ్ శిబిరాలను ఏర్పాటు చేసి ఎనిమిది వేల ఐదు వందల నలభై మూడు మంది చిన్నారులకు పోలియో చుక్కలు వేసే విధంగా కార్యాచరణ చేపట్టామని, శ్రీకాళహస్తి టెంపుల్ సిటీ కావడంతో శ్రీకాళహస్తి దేవస్థానం వద్ద మరియు railway station, R T C bus stand వద్ద ప్రత్యేక పల్స్ పోలియో శిబిరాలను ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల లోపు ఉండే చిన్నారులకు పోలియో చుక్కలను వేస్తున్నామని తెలిపారు. ఈ రోజు పోలియో చుక్కలు వేసుకోని చిన్నారులకు రేపు ఇంటికి వెళ్లి వారికి పోలియో చుక్కలపై అవగాహన కల్పించి పోలియో చుక్కలు వేసే కార్యాచరణ కూడా చేపడుతున్నామన్నారు. ఈ ప్రపంచ పోలియో దినోత్సవాన్ని పురస్కరించుకుని ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో వ్యాధి సోకకుండా ఈ పోలియో చుక్కలు వేయడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ పోలియో రహిత భవిష్యత్తును నిర్ధారించడానికి కృషి చేయాలని కోరారు.
వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో కొండమెట్ట స్కూల్ నందు ఈ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించుకున్నాం. అలాగే శ్రీకాళహస్తి పట్టణంలో మొత్తం నలభై ఎనిమిది సెంటర్లలో కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాము. అలాగే శ్రీకాళహస్తి టెంపుల్లో మరియు బస్ స్టాండ్ సెంటర్లో, బస్ స్టాండ్ లోపల, అలాగే రైల్వే స్టేషన్ లోపల కూడా ఈ జన సమూహం ఉండే సెంటర్లో కూడా ఈ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ప్రజలందరూ సున్నా నుండి ఐదు సంవత్సరాల లోపల పిల్లలందరూ కూడా ఈ పోలియో చుక్కల కార్యక్రమాన్ని విజయవంతంగా వేయిస్తారని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని ప్రజలందరూ దగ్గరుండి ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.
పల్స్ పోలియో మార్నింగ్ ఆరు గంటలకే ప్రారంభించాము. ఇప్పుడే ఇక్కడ కొండమెట్ట స్కూల్ దీంట్లో ప్రారంభించాము. ఆ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు మా డిఎంఎన్హెచ్ఓ గారి ఆదేశాల మేరకు ఈ రోజు మార్నింగ్ ఆరు నుంచి సాయంత్రం ఐదు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ఐదు సంవత్సరాల లోపు బిడ్డలందరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించి మన దేశాన్ని పోలియో రహిత దేశంగా చేయాలని కోరుకుంటున్నాము. ఇలానే కాకుండా స్కూల్స్ లో ప్లస్ బూత్స్ నలభై ఎనిమిది బూత్స్ కాళహస్తిలో అరేంజ్ చేశాము. మనకు టార్గెట్ ఎనిమిది వేల నాలుగు వందల యాభై మంది యాభై మూడు మంది పిల్లలు. మంది పుణ్యక్షేత్రం కాబట్టి ఇంకా మేము పదివేల దాకా రావచ్చని ట్రాన్సిట్ పాయింట్స్ బస్ స్టాండ్స్ లో, తర్వాత రైల్వే స్టేషన్స్ లో, మళ్ళీ టెంపుల్ పాయింట్స్ లో బూత్స్ అరేంజ్ చేశాము. ప్రజలందరూ దీన్ని గమనించి ఎక్కడ కుదిరితే అక్కడ పోలియో చుక్కలు, రెండే చుక్కలండి, భావి భవిష్యత్తుకు భావి తరాలు పిల్లలు, వాళ్ళకి పోలియో రహితంగా ఉంటే వాళ్ళ జీవితం బాగుంటుందన్న ఉద్దేశంతో రొటీన్ ఇమ్యూనైజేషన్ తో ప్రకారము దీన్ని కూడా రౌండ్స్, పోలియో రౌండ్స్ గా చేసి మనం పోలియో రహిత దేశంగా చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం వారు దీన్ని ఆదేశించి మా దగ్గర చేయిస్తున్నారు.